కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో నియోజకవర్గ బీఎస్పీ పార్టీ అధ్యక్షుడు కొత్తపల్లి అర్జునరావు తన అనుచరులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా ప్రత్తిపాడు నియోజకవర్గంలో బహుజన సమాజ్వాదీ పార్టీని బలోపేతం చేసేందుకు అనేక కార్యక్రమాలు చేపట్టడంతో పార్టీ గుర్తించి రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు బక్కా పరంజ్యోతి, అలాగే జిల్లా పార్టీ అధ్యక్షుడు మాతా సుబ్రహ్మణ్యంలు తనని నియోజకవర్గ అధ్యక్షుడిగా నియమించారని అన్నారు. అలాగే జిల్లా అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం రెండు నెలల క్రిందట ప్రత్తిపాడు ఎమ్మెల్యే అభ్యర్థిగా బీఎస్పీ పార్టీ తరఫున ప్రకటించారని, అప్పటి నుండి నాలుగు మండలాలలో పర్యటిస్తూ ప్రజా సమస్యలు తెలిసికొంటూ ముందుకు సాగుతున్నన్నారు. బీఎస్పీ పార్టీ తరఫున ప్రత్తిపాడు ఎమ్మెల్యే అభ్యర్థిగా తానే పోటీ చేస్తున్నానని, ప్రస్తుతం షికారులు చేస్తున్న పుకారులు ఎవరు నమ్మొద్దని, నియోజకవర్గ ప్రజలు తనని ఆశీర్వదించాలని కొత్తపల్లి అర్జునరావు కోరారు. పలువురు బీఎస్పీ నాయకులు మాట్లాడుతూ అర్జునరావు వెంటే దళితుల ప్రయాణమని, అన్ని వర్గాల వారిని కలుపుకుని అందరివాడైన కొత్తపల్లి అర్జునరావుని అఖండ మెజారిటీతో గెలిపించుకుంటామని అన్నారు.
మన మల్లికార్జున గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కావున మనమందరం ఏకమై ఆయనకి మద్దతు తెలుపుతూ ఆయన్ని ఒక నాయకుని చేస్తూ మనమందరం ఐక్యమత్యంతో ఆయన ఎమ్మెల్యేగా గెలిపించుకొని ఆయన అసెంబ్లీకి పంపించి మనందరం కూడా ఒక ఉద్యమ కంఠంతో, ఒక మార్గంతో, ఒక నిదానంతో, ఒక పద్ధతితోటి మనం అందరం ఆయన గెలిపించుకుని అసెంబ్లీకి పంపించినట్లయితే మనకు దళితులకి ఒక నాయకుడు అంటే ఒకరు ఉన్నాడు కాబట్టి నాయకుడిని మనము తగ్గట్టుగా మనం నడిపించుకుని నాయకుడి ద్వారా అనేక రకమైన పనులు మనం చేయించుకుని అసెంబ్లీకి పంపించాలని కోరుకుంటున్నాం.
నియోజకవర్గం నుంచి కొత్తపల్లి అర్జునరావు గారు బహుజన సమాజ్ పార్టీ బిఎస్పీ పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా గతంలో కూడా ఆ కాకినాడ జిల్లా అధ్యక్షుల వారు, రాష్ట్ర అధ్యక్షుల వారు కూడా ఆయన సీటు ప్రకటించడం జరిగింది. మా నియోజకవర్గం నుంచి, ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి మా దళితులతో పాటు మిగతా కులాలన్నింటి వారిని కలుపుకుని మేము ఆయనకి సపోర్ట్ చేస్తామని, మీరందరూ కూడా మాకు సహకరించాలని కోరుతూ, మీ నాలుగు మండలాల నుంచి కూడా మీ మద్దతు కోరుతూ మీ ఓట్లన్నీ వేసి మా అర్జున్ రావు గారిని గెలిపించాలని కోరి ప్రార్థిస్తున్నాం.
నేను ఆ బిఎస్పి పార్టీ నుంచి నేను గత ఎనిమిది నెలల బట్టి నేను అందులో పనిచేస్తున్నాను. ఈ నాలుగు మండలాలు తిరిగి నేను జనాన్ని మరి నా వైపు ప్రతి మండలంలో కూడా అర్జున్ రావు గారు మీరే పోటీ చేయండి, మీరు మంచి మనసులో మీరు మీ గురించి మాకు తెలుసు కాబట్టి జనాలందరూ మీకు తప్ప ఎవరు వచ్చినా మేము ఓట్లేయమని కూడా నా జనం అందరూ నా మాటిని నన్ను బిఎస్పీ తరఫున మీరే నిలబడండి, మీకే ఓట్లేసి గెలిపిస్తామని వీళ్ళందరూ నాకు సపోర్ట్ గా చెప్తున్నారండి. కాబట్టి నేను ఈ నాలుగు మండలాలు తిరిగి మరి కొండలు పెండ్లు కూడా ఎక్కి ప్రతి ఇంటికి వెళ్ళి కూడా వెళ్ళి నేను అందరితో మాట్లాడి నేను నా వైపు అందరినీ నేను, ఎందుకంటే నా మంచితనం చూసి అందరూ మీకే వేస్తాను, రెండో వాడు ఎవడొచ్చినా మీకు ఈ బిఎస్పీ తరఫున మేము వేయమంటే వేయము, మీరు తప్పితే మేము ఎవరికి ఓటు వేయమండి, మీరు ఉంటే వేస్తామని నా ప్రజలందరూ నాకు మద్దతు ఇస్తున్నారండి. కాబట్టి నేను బిఎస్పీ తరఫున పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నేనే అధ్యక్షుడిగా కూడా పనిచేస్తాను అన్న సంగతి మరి మాతా సుబ్రహ్మణ్యం గారికి తెలుసు, రాష్ట్ర నాయకులు పరంజ్యోతి గారికి కూడా తెలుసు. కాబట్టి మరి మీరు ఎవరో కత్తిపూడిలో మీటింగ్ ఎత్తి వాళ్ళు వాళ్ళకి వీళ్ళకి ఇస్తానంటే మాత్రం నేను ఒప్పుకునేది లేదు. నాకు అవన్నీ తెలియవు. ఇక్కడ ఏది జరిగినా నా ఆధ్వర్యంలో జరగాల, నాకు తెలియకుండా మీరు ఏం చేసినా అవన్నీ నేను తీసి పక్కన పెడతానని మీ అందరికీ కోరుకుంటూ, ఓకేనా? ఆ జిల్లా అధ్యక్షులు మాతా సుబ్రహ్మణ్యం కాకినాడ ఆ ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని అధ్యక్షుడిగా నన్ను కలుసుకొని మరి నన్నే ప్రకటించారండి గతంలోను. మరి నేను నాలుగు మండలాలు కూడా తిరిగి నేను అందరినీ ఆకట్టుకొని జనాలతో మాట్లాడి, అమ్మా నేను మీకు తోడుగా అండగా ఉంటాను. ప్రత్తిపాడు నియోజకవర్గానికి నన్ను నేను బిఎస్పీ తరపున పోటీ చేయడానికి మాతా సుబ్రహ్మణ్యం గారు నన్ను ప్రకటించారండి. కాబట్టి నేను నాలుగు మండలాలు తిరిగి జనాలతో తిరిగి నేను అందరికీ నేను ప్రత్తిపాడు నియోజకవర్గానికి కౌతుపూడి నుంచి నేను పోటీ చేస్తానమ్మా, మీరు అందరూ నాకు మద్దతు ఇవ్వాలని నేను అందరినీ అడిగి నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.
Mayawati గారి నాయకత్వం, మాయావతి గారి నాయకత్వం, కట్టా పరంజ్యోతి గారి నాయకత్వం, మాతా సుబ్రహ్మణ్యం గారి నాయకత్వం, అర్జునరావు గారి నాయకత్వం, కొత్తపల్లి అర్జునరావు గారి నాయకత్వం, కొత్తపల్లి అర్జునరావు గారి నాయకత్వం.